మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు పాసు నాగబాబు, జనసేన పార్టీ నాయకుడు అండి.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఓజీ చిత్రం ఇప్పుడు రిలీజ్ సందర్భంగా మీరు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
ఆల్రెడీ ఓజీ సినిమాకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందండి యూఎస్ ప్రీమియర్స్తో. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా ఓజీ సినిమాకి అందరూ ఆదరిస్తున్నారు. తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే కుల మతాలకు అతీతంగా ఓసీ కానీ బీసీ కానీ అందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఓజీ అని చెప్పి ఒకే కంఠంగా చెప్తున్నారు అందరూ కూడా. డిప్యూటీ సీఎం అనే ఇవాళ ఒక్కరోజు కూడా డిప్యూటీ సీఎం అని మర్చిపోయి అందరూ కూడా పవర్ స్టార్ గత వైభవాన్ని గుర్తు చేసుకుని ఈ సినిమా కూడా భారీ అంచనాల మధ్య ఈ రోజు అందరూ రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే రికార్డులన్నీ కూడా బ్రేక్ చేస్తుందని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముతాం. ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్లో కూడా 100 కోట్లు దాటుతుందని చెప్పి మాకు సమాచారం ఉంది. అలాగే ఈ రోజు నూజివీడులో కూడా మీరు చూస్తుంటే అర్థమవుతుంది, భారీ వర్షంలో కూడా ఈ రోజు అభిమానులందరూ కూడా బయట ఎటువంటి వర్షాన్ని లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా బయట సెలబ్రేషన్ చేయడం అనేది మీకు కనపడతా ఉంటుంది. ఈ సినిమా కూడా భారీ సక్సెస్ సాధించి ఈ దసరా అందరికి కూడా పండుగ వాతావరణం సృష్టిస్తుందని చెప్పి మేము అందరూ కూడా నమ్ముతున్నాం.
ఇటీవల విడుదలైన హరిహర వీరమల్లు బంపర్ హిట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఓజీ ఎలాంటి రికార్డులకు ముందుకు వెళ్ళబోద్ది అనుకుంటున్నారు?
ఓజీ ఆల్రెడీ పేరులోనే ఫస్ట్ నుంచి కూడా పేరు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఈ రోజు కూడా సినిమా రికార్డులు ఆల్రెడీ అందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. హరిహర వీరమల్లు స్టోరీ వైజ్గా బాగున్న ఓజీ అనేది ఆల్ ఇన్ వన్, అటు మాసు ఇటు క్లాసు అందరినీ కూడా మెస్మరైజ్ చేసి ఈ సినిమా అనేది ఫస్ట్ నుంచి కూడా బీజిఎం కానీ ఆయన స్టైలిష్ పవన్ కళ్యాణ్ గారిని ఒక 10 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే పంజా సినిమాలు ఎలా చూసారో ఈ రోజు అందరూ కూడా మళ్ళీ గుర్తు చేసుకొని థియేటర్లకి ఆయన ఒక్క ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా కేవలం ఒక డైలాగ్తోనే ఈ సినిమాకి మొత్తం కోట్లాది మంది అభిమానులు కూడా కదిలొచ్చి ఈ సినిమాని సక్సెస్ చేయడానికి ముందుకు వచ్చారు. సినిమా స్టోరీ కూడా అర్థమైపోతుంది, ట్రైలర్లోనే క్లియర్గా కనబడింది. ఈ సినిమా సక్సెస్ భారీ సక్సెస్ బ్లాక్ బస్టర్ సాధిస్తుంది అని చెప్పి మేము అందరూ కూడా ఆశిస్తున్నాం.
Okay, all the best.
Pawan Kalyan వస్తే చాలు మాకు. అంతే, పవన్ కళ్యాణ్ క్రేజ్ చాలా ఉందండి.
అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు చూశారు, అలాగే ఇప్పుడు ఓజీ వస్తుంది. ఈ ఓజీ క్రేజ్ వీరమల్లుని బీట్అవుట్ చేస్తుందంటారా? ఎలా ఉండబోద్ది?
ఖచ్చితంగా బీట్అవుట్ చేస్తుంది, ఖచ్చితంగా బీట్అవుట్ చేస్తుంది.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుంటుంది. ఆయన ఒక స్టైల్ ఆ గట్స్ చూస్తేనే చాలు, ఆ సీన్స్ చాలు మూవీకి. హిట్ అవ్వాల్సిన పనేమీ లేదు, ఫ్లాప్ అయ్యిందని బాధపడాల్సిన పని లేదు. మేము ఆయన చూడటానికి వచ్చాము అంతే.
కానీ ఈసారి మాత్రం ఓజీ అనేది చాలా సూపర్ హిట్ అవుతుందని కోరుకుంటున్నాను.
Okay, all the best.